గాంధీ భవన్‌లో టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ పత్రికా సమావేశం కీలక సందేశాలు వెల్లడించిన డాక్టర్ మల్లు రవి గారు. నేడు హైదరాబాద్ గాంధీ భవన్‌లో టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మరియు నాగర్ కర్నూలు పార్లమెంటు సభ్యులు డాక్టర్ మల్లు రవి గారు పత్రికా సమావేశం నిర్వహించారు. రాబోయే గ్రామ పంచాయతీ ఎన్నికల్ని దృష్టిలో ఉంచుకొని పార్టీ శ్రేణులకి స్పష్టమైన మార్గదర్శకాలు జారీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన డాక్టర్ మల్లు రవి గారు గ్రామస్థాయి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఏకగ్రీవత అత్యంత ముఖ్యమని తెలిపారు. అభ్యర్థుల ఎంపిక పూర్తిగా సంబంధిత నియోజకవర్గ ఎమ్మెల్యేలు మరియు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలోనే జరగాలని స్పష్టం చేశారు. పార్టీ నిర్ణయించిన అధికారిక అభ్యర్థుల్ని గెలిపించడం ప్రతి కాంగ్రెస్ కార్యకర్త యొక్క కవ్య కర్తవ్యమని అన్నారు. ఇటీవల పలుచోట్ల పార్టీ అంతర్గత విభేదాలు బయటపడుతున్న నేపథ్యంలో ఎవరైనా పార్టీ లైన్ దాటి వ్యవహరించినట్లయితే కఠినమైన క్రమశిక్షణ చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు. గ్రామ పంచాయతీ ఎన్నికలు పార్టీ ప్రతిష్టకి సంబంధించినవని, అందరూ ఏకతాటిగా పనిచేస్తేనే కాంగ్రెస్ పార్టీ ఘన విజయాన్ని సాధిస్తుందని నమ్మకం వ్యక్తం చేశారు.
పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున స్థానిక ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ, ఒకవేళ ఎమ్మెల్యే లేని దగ్గర కంటెస్ట్ చేసిన M L A, Congress party district president అందరూ సమన్వయంతో సర్పంచ్ క్యాండిడేట్స్ ఒక్కళ్ళే నిలబడే విధంగా ఏర్పాటు చేయటం, ఆ రకంగా మాట్లాడేటప్పుడు కాంగ్రెస్ పార్టీలోనే ఉండి కాంగ్రెస్ పార్టీ ఆ గ్రామ ప్రజలు చెప్పిన మాట వినకుండా మరి పార్టీ ఆలోచన విధానానికి వ్యతిరేకంగా చేయొద్దని, ఆ రకంగా చేయటం వల్ల భవిష్యత్తులో క్రమశిక్షణా చర్యలు కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకునేటటువంటి అవకాశం ఉందనే విషయాన్ని అందరూ గమనించాలని తెలియజేస్తున్నారు. Congress party liberal democratic party, పోటీ చేసేంత వరకు చేయాలని కోరుకునే వాళ్ళందరితో చర్చలు చేసి అందరూ ఏకగ్రీవంగా ఒక క్యాండిడేట్ని నిలబెట్టేటటువంటి కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ.